పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని కుమ్మరికొట్టాలలో ఉన్నటువంటి సరస్వతి విద్యా మందిరంలో మానవతా స్వచ్ఛంద సంస్థ వారి చేత, అదేవిధంగా చైతన్య ఫౌండేషన్ వారి చేత కలి సంయుక్తంగా ఇతర సంస్థలు అందరూ, సంస్థ సభ్యులందరూ కలిసి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
లక్ష్మీపేట వాళ్ళు ఆ పల్లెకు గాను వాళ్ళ నేటివ్ ప్లేస్ కాబట్టి ఐదు కుట్టు మిషన్లు ఇస్తున్నాము.
ఇక్కడ ఎవరైతే పేదలు, అట్టడుగు వర్గాలకు చెందినటువంటి అన్ని రకాల వారికి దా ఆర్థిక సహాయం లేని వారు, ఆర్థిక సహాయం అవసరం ఉన్నటువంటి వాళ్ళకి సుమారుగా ముప్పై ఐదు కుటుంబాలను గుర్తించి వారందరికీ కుట్టు మిషన్లు సప్లై చేయడం, అదేవిధంగా సుమారుగా ఎనభై నుంచి వంద మందికి పైగా ఏదైతే కృత్రిమ అవయవాలు ఎవరికైతే కావాల్సి ఉన్నాయో పూర్తిగా వాళ్ళది ఈరోజు వారి యొక్క అవన్నీ తీసుకొని మనం వాళ్ళకి కూడా కృత్రిమ పాదాలను వాటిని అన్నింటినీ మనం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
వాళ్ళు ప్రసన్న లక్ష్మి, బోగోజు వీర ప్రసన్న లక్ష్మి, ఐదు మంది ఇక్కడికి రమ్మని, ఐదు మంది మాచర్ల సంధ్యారాణి మా వచ్చేటప్పుడు జి సంఖ్య
సో ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా దీన్ని అందరినీ మనం, ఎందుకంటే మానవతా అనేటువంటి ఒక సంస్థ ద్వారా ఇలాంటి అనేక కార్యక్రమాలు వాళ్ళు నిర్వహిస్తూ వచ్చారు.
కొండ కొండాల కొండేలన కొండేల సరస్వతి,
ఇప్పటికే ఈ కృత్రిమ పాదాలు అనేటివి ఆరు వందల మందికి పైగా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మరో రెండు వందల మందికి కూడా వీరు త్వరలోనే ఏర్పా అన్ని ఏర్పాటు చేస్తూ ఈరోజు ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.
ముత్యాల జనాలమ్మ.
సో వీరికి మరొకసారి మనందరి తరఫున, ప్రజలందరి తరఫున మానవతా సంస్థకు, చైతన్య ఫౌండేషన్కు, ఆ ఫౌండేషన్కు సంబంధించిన సభ్యులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఇచ్చేటువంటి సేవా కార్యక్రమాలను మరింతగా విస్తృతపరిచి పట్టణంలో ఉన్నటువంటి ఎవరికైతే అవసరం ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని మనసారా వాళ్ళని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ లక్ష్మీపేట వాళ్లకు ఐదు మందికి కూడా కుట్టు మిషన్లకు సంబంధించిన అప్లికేషన్ ఇచ్చాము. దానికి సంబంధించిన కత్తెర, స్పాన్సర్, స్పానర్ ఇచ్చాము. వీళ్ళు ఐదు మంది వెళ్ళి ఐదు కుట్టు మిషన్ల దగ్గర నిల్చోవాలమ్మా, మీరు అక్కడే ఉండాలి. ఎందుకంటే థర్టీ ఫైవ్ అయిన తర్వాత ఉండండి ఉండండి. చేతనా సంస్థ వాళ్ళు మీరు ఒక్క నిమిషం మీరు ఇక్కడ ఉండండి. ఈ చేతన ఫౌండేషన్ వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. వీరి సహకారంతోనే కొండారెడ్డి గారు ఇచ్చిన డబ్బు ఈ యొక్క మిషన్లు కొనడానికి, తర్వాత తోపుడు బండ్లు కొనడానికి సద్వినియోగమైనది. మీ అందరూ పొందగలుగుతున్నారు. Thank you sir. సుధప్రాలపల్లె వాళ్ళు ఐదు మంది రావాల్సిందిగా కోరుతున్నాను. Why Vimalavathi. Yamavaram అయితే నాలుగే పెడతాం.
అమ్మా ఇటమ్మా.
అవి తీసుకోండి మా.
సార్ ఇక్కడ చూడండి సార్. ఓకే
ఎక్కడికి వెళ్ళకండి, మీ కుట్టు మిషన్ ఇప్పుడే ఇవ్వరు, అక్కడ నిల్చొని ఉండాలి.
సార్ ఇక్కడ చూడండి సార్. ఓకే
ఆ కత్తెర అప్లికేషన్ మీ దగ్గర పెట్టుకోనండి.
అక్కడ అప్లికేషన్ ఇచ్చి అక్కడ నిల్చోండి మా కుట్టు మిషన్ దగ్గర. ఆ కత్తెర
బాక్స్ బాక్స్ చేయండి.
సార్ రండి, ఇది ఆ సార్ ఇచ్చేస్తారు.
కొంచెం madam. Okay ready ready. Okay
సరే,
okay ready. Okay
మీ ఐదు మందికి ఇచ్చేసాం సార్. ఇంకా వాళ్ళది వాళ్ళ మిషన్లు చూసుకోవాల్సిన బాధ్యత.
ఓకే ఇక్కడ చూడండి మేడం. Okay sir.
విశిష్ట అతిథులకు అందరికీ కూడా నా నమస్కారములు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఎలా ఏర్పడింది అనే విషయాన్ని తెలియజేయవలసిన బాధ్యత నా పైన, అధ్యక్షుడి పైన ఉంది. కాబట్టి కొన్ని విషయాలను మీకు తెలియాలి కాబట్టి, మీరు కూడా సంస్థ యొక్క సేవలను వినియోగించుకోవాలి కాబట్టి కొన్ని విషయాలను తెలియజేయాలనుకుంటున్నాను. మానవతా సంస్థ రెండు వేల నాలుగులో జంగారెడ్డిగూడెంలో ఏర్పడింది. రామచంద్రారెడ్డి గారిని వ్యవస్థాపకులు, ఇంకాసేపటికి ఆయన కూడా విచ్చేస్తారు. ఆ మహానుభావుడి చలవ వల్ల మొట్టమొదట జంగారెడ్డిగూడెంలో ఏర్పడింది. ఇది ఏర్పడడానికి కారణం ఏమిటంటే, ఒక యాక్సిడెంట్ చూసి ఆ యాక్సిడెంట్లో బాధపడే వాళ్ళని ఇమ్మీడియట్గా హాస్పిటల్ చేర్పిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కొంతమంది స్టూడెంట్స్ని పిలిచి వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళందరికీ బ్లడ్ ఎక్కించి వాళ్ళ వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ కొంత నయమైన తర్వాత వీళ్ళు వెళ్ళిపోవడం జరిగిందనమాట. దానివల్ల ఏమైందంటే చాలామంది ప్రాణాలు రక్షింపబడ్డాయి. అది సార్కు ఒక ఇన్స్పిరేషన్, అంటే ఈ విధంగా చేయడం వల్ల, రక్షించడం వల్ల ఎంతో మంది ప్రాణాలు నిలబడ్డాయి. ఇదే కార్యక్రమాన్ని మనం చేపడితే బాగుంటుంది ఏర్పాటు చేశారు. ఇది అన్ని శాఖలలో కూడా ఉంది. రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసి ఇప్పటికీ నూట నలభై నాలుగు బ్రాంచీలుగా నాలుగు బ్రాంచీలుగా విస్తరింపబడింది. సభ్యుల సంఖ్య కూడా లక్ష దాటిపోయింది. మానవత యొక్క ప్రధాన ధ్యేయం ఏమంటే కష్టాలలో ఉన్న కల్పించాలి, ఒక్క కన్నీటి పట్టునైనా తుడవాలి.
అది అడపెట్టు అడపెట్టు, అది పట్టుకోవాలి.
ఆలోచన లేని వాళ్ళు వాళ్ళు ఆ యొక్క కాలు చెయ్యి ఉంటే ఏదో ఒక పని చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు కూడా మానవులుగా తిరగవచ్చు అని అలాంటి ఉద్దేశంతో అనంత శ్రీనివాసు గారు మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టండి. మూడు వేల అప్లికేషన్లు వచ్చాయి కాబట్టి అందరికీ చేయండి, నేను మా స్నేహితుల ద్వారా వసూలు చేస్తానని చెప్పి పద్నాలుగు లక్షల రూపాయలు వసూలు చేశారు. దాంతో మూడు రోజులు వచ్చినా సరే, కాలేదు, చేయలేదని ఏదైనా సరే అమెరికా కోసం వస్తే ఇక్కడ ట్యాప్ అరేంజ్ చేసినప్పుడు పంపిస్తే యాభై మంది గుడ్డి, అలా యాభై మంది కంటే ఇరవై ముప్పై ఐదు వేల రూపాయలు అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మానసిక వికలాంగులకు ఒక్కొక్కరికి యాభై మంత్రి గారు కూడా బిస్కెట్ ప్యాకెట్లు కానీ అరటిపళ్ళు కానీ అందజేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి బెడ్షీట్స్ ఇవ్వడం కానీ భోజనాలు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఒక మంచి వేదిక మానవత. ఎవరైనా సహాయం ఎవరికైనా చెయ్యాలి అంటే ఎవరికి సహాయం చేయాలి, ఎలా చేయాలి? కాబట్టి ఈ వేదిక ఆయన రామచంద్రారెడ్డి గారు ఏర్పాటు చేయడం కాదు, ప్రతి ఊళ్ళో ఉన్న వ్యక్తికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉన్నది. అదేవిధంగా పుట్టిన ప్రతి పాప నుంచి, కడుపుతో ఉన్నప్పటి నుంచి మనము చేతి ముందుకు వచ్చింది. అన్ని చోట్ల కూడా చాలా చక్కగా చేస్తుంది. ముఖ్యంగా ప్రొద్దుటూరులో చేస్తున్న సేవలు మాత్రం ఎవ్వరూ చేయటం లేదు. గుడ్డి వాళ్ళకి ఇచ్చే స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఈ మానసిక వికలాంగులకు కానీ మేము ఇస్తున్నట్టుగా ఒకటో తారీఖు గవర్నమెంట్ కంటే ముందుగా ఒకటవ తారీఖు ఇస్తున్నాము. ఇలాంటి సేవలను అందించే మహాభాగ్యం మాకు ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏర్పడింది. ఈ సంస్థలో పదహైదు సభ్యత్వం తీసుకోవడానికి సంవత్సరానికి ఆరు వందల రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఆరు వందల రూపాయలు పే చేస్తే మనం ఇచ్చిన ఆరు వందలు ఆరు లక్షలు బొట్టు తుడవడానికి ఒక ఆరు వందల రూపాయలు ఉపయోగపడుతుంది. అంటే మనం దాంట్లో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మీటింగ్ కొండారెడ్డి గారు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ మాకు ఒక పది దాకా పంపించారు. అవి గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చాము. ఆయన ఎంతో సహాయం. వాళ్ళ తల్లిదండ్రులు ఇండియాలో ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు. కానీ ఆయనకు మా సంస్థ తెలియకపోయినా కూడా ఎవరో పనిచేస్తుంది ప్రొద్దుటూరులోని, అది తెలుసుకొని నాకు ఫోన్ చేసి, అమ్మ మీరు బాగా చేస్తున్నారు, మీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను, ఏ విధంగా ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు అని ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ పంపించారు. అలా ఇప్పుడు కుట్టు మిషన్లు, తర్వాత ఈ యొక్క సరస్వతి.
అట్లానే మానవతా స్వచ్ఛంద సంస్థ organizers on the dais, off the dais, ఈనాటి కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులకు, వారి వెంట వచ్చిన బంధువులకు, స్నేహితులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేతన ఫౌండేషన్ మరియు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం, ఎందుకంటే రెండు స్వచ్ఛంద సంస్థలే, రెండు కూడా వేరు వేరు మార్గాల ద్వారా లబ్ధిదారులకి వారికి ఉపయోగపడే విధంగా, అట్లానే పేదలకి, నిరుపేదలకి.
ప్రతి విద్యార్థికి పాఠ్య పుస్తకాలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. సరే, ఇలా ప్ర మొదటిసారి ప్రొద్దుటూరు రావడం జరిగింది ఇక్కడికి. ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి కార్యక్రమాలు పొద్దుట నుంచి కూడా అనేక మంది ప్రతినిధుల ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను రాగానే మాకు మంచి ఆహ్వానాన్ని అందించారు. అందరూ కూడా ఇక్కడ పదవీ విరమణ పొందినటువంటి వాళ్ళు, ఇంకా అనేక వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళందరినీ చూస్తుంటే నేను నాకు చాలా గర్వంగా అనిపించింది. అదేవిధంగా ఈ తరం అంటే ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి తరం ఇంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు, మరి మేము ఇంకా బాగా పనిచేయాలి అని వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈ విషయాన్ని మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలియజేస్తానని చెప్పుకున్నాం కళావతి గారు. అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారితో కూడా ఇందాక మాట్లాడడం జరిగింది. వారు అనేక రకాల బిజినెస్ చేస్తూ వారు ఏ విధంగా ఈ యొక్క కా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది చాలా సవివరంగా వివరించడం జరిగింది. నేను చాలా కృతజ్ఞతలు సార్, మీ ద్వారా నేను కొన్ని
పనిచేస్తారు. ఆ అబ్బాయి పదివేల రూపాయల విరాళాన్ని ఈ సంస్థకు అందించారు. చాలా thanks, ధన్యవాదాలు బాబు. ఇప్పుడు ఈ వికసిత ఫౌండేషన్ లక్ష్మి గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా చేతన ఫౌండేషన్ వారికి, అలాగే మానవతా ఫౌండేషన్ వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. చేతన ఫౌండేషన్ గురించి చెప్పాలంటే సార్ ఎక్కడో ఉంటారు అమెరికాలో, కానీ ఇక్కడ మొత్తం ఇండియా అంతా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. నా ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేశారు. చాలా మంది ఇప్పుడు కొండారెడ్డి అన్న గారు అయితేనేమి అమెరికాలో ఉన్నా కూడా ఉన్న ఊర్ను మర్చిపోయేటోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ తన ఉన్న ఊరిని తన చుట్టూ ఉన్న ప్రాంతాలకి ఎంతో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్న అటువంటి వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. మా చేతన ఫౌండేషన్ రవి సార్ గారు కానీ, కొండారెడ్డి అన్న గారు కానీ, అలాగే మానవత మానవత అంటే అది ఒక టీం. అసలు ఇక్కడ అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళు వచ్చేసి చాలా మంది ఉన్నారు ఇక్కడంతా. రిటైర్డ్ అయిన తర్వాత ఖాళీగా కూర్చోవాలని అనుకోకుండా ఒక మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఉన్నారు. మానవతా టీం అంతా కలిసి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు మానవత మన కళావతి మేడంకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళావతి మేడంను చూసి నేను కూడా చాలా నేర్చుకుంటున్నాను. మాది ఒక చిన్న ఫౌండేషన్. మేము చాలాసార్లు కార్యక్రమాల్లో మేడం నేను కలిసాము. మా ప్రోగ్రామ్కి కూడా మేడం గెస్ట్గా వచ్చారు. మేడం చాలా ప్రతిదీ అలర్ట్గా ఉంటుంది. ఏదైనా ఒక చైనా అసలు మేడం చూసి నేను చాలా నేర్చుకోవాలి. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మా చేతన ఫౌండేషన్ వారికి, మానవత వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కానీ మాట్లాడాలనుకున్నా ఇతరులైనా ఎవరైనా సరే ఈ మానవతా సంస్థ గురించి మాట్లాడదలుచుకుంటే ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు కానీ, ఇతర దాతలు కానీ, సభ్యులు కానీ ఎవరైనా కానీ మాట్లాడాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు మాట్లాడ
వేదికను అలంకరించిన చేతన ఫౌండేషన్ వారికి, మానవతా సంస్థ వారికి, మిగతా మానవతా సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేది రెండు వేల నాలుగులో జంగారెడ్డిగూడెంలో మన రామచంద్రారెడ్డి గారి చేత నూట ఎనిమిది మందితో ఏర్పాటైంది. ఇప్పుడు చూసినట్టయితే టోటల్ మన అన్ని మండలాల్లో దాదాపు నూట నలభై నాలుగు మండలాల్లో దాదాపు సభ్యులు లక్ష మంది సభ్యులు ఉన్నారు.
గారు మాట్లాడారు. ఆమె కూడా చాలా చిన్న సంస్థగా చేస్తున్నామంటున్నారు, కానీ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఈ కుట్టు machine training centre, tailoring training centre పెట్టి అనేక మందికి ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు కొన్ని చేతన ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఇప్పించడము, వాళ్ళు కొనుగోలు చేయడం ఇలా జరిగి ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. చాలా చక్కగా చేస్తున్నారమ్మా. అందరూ కూడా ఇలా ముందుకు వచ్చినట్లయితే మనం పేదరికం అనేది నిర్మూలించడం చాలా సులభం అవుతుంది. కాబట్టి జీవనోపాధి కోసం ఇస్తున్న ఈ కుట్టు మిషన్ల ద్వారా మీరు చక్కగా మీ పిల్లల్ని చదివించుకుంటూ మీ కుటుంబాన్ని చక్కగా మీరు పోషించగలిగితే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ ప్రగతి సాధించాలి. తర్వాత సీతారామయ్య గారు చెప్పారు, మీరు వీడియో తీసి ఆ వీడియో పంపించండి అని. మీకు వీలైతే మీరు ఒక జాకెట్ కానీ లంగా కానీ కుట్టేటప్పుడు ఒక చిన్న వీడియో తీయించి ఆ కుట్టు మిషన్ పేరు కనిపించేటట్టుగా వీడియో తీయించి ఆ వీడియో మా ఫోన్ నంబర్కి పంపించినట్టయితే, మీ అందరి దగ్గర నా ఫోన్ నంబర్ ఉంది తెలుసు, మీరు ఆ వీడియో తీసి పంపించినట్లయితే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. చక్కగా కుట్టుకుంటున్నారు, బాగున్నారు అని ఇంకా ఇంకా సహాయం చేయాలని నెక్స్ట్ టైం ఇంకా కొన్ని సహాయం చేయడానికి మేము ముందుకు వస్తాము. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరి లక్ష్మీదేవిని నేను ఒకటి కోరుతున్నాను. వికసిత ఫౌండేషన్ ఇంకొక ట్రైనింగ్ సెంటర్ పెట్టండి. ఇప్పుడు మిషన్లు తీసుకున్న వాళ్ళు ఎవరికైనా రాకపోతే వాళ్ళకు ఉచితంగా టైలరింగ్ నేర్పిస్తే ఇంకొంచెం బాగుంటుంది అనేసి తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు తప్పకుండా చేస్తామంటున్నారు. వాళ్ళు టైలరింగ్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు మీరుగిన మాకు వీడియోలు పంపిస్తే మీ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటాము. మీరు వెళ్ళి నేర్చుకోవడానికి కూడా, పూర్తిగా నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది నైటీలు, ఫాల్స్, లంగాలు ఇవి కుడుతున్నారు, కానీ జాకెట్లు నేర్చుకోలేదు. అవి కూడా నేర్చుకుంటే మీకు ఇంకా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఆ యొక్క శిక్షణను మీరు తీసుకోండి తప్పనిసరిగా. కానీ ఒక్కసారి అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఆయనను అభినందించండి. Thank you.
వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కెరీర్ గైడెన్స్ సార్ రామచంద్ర రెడ్డి వచ్చారా? రావాల్సిందిగా కోరుతున్నాను. సుబ్రాయుడు సార్ గారు కూడా వేదిక మీద.
జై శ్రీరామ్.
ఈయన జాయింట్ సెక్రటరీ గారు సార్. వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారు మాట్లాడతారు.
మిత్రులారా, మానవతా సంస్థ ప్రొద్దుటూరు పట్టణంలో చాలా అద్భుతమైన చాలా దైవ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చాలా ఖర్చుతో కూడుకున్న కార్యక్రమాలు అనేక మంది డోనర్స్ యొక్క సహకారంతో నిర్వహిస్తున్నారు. కార్యక్రమాన్ని చేపట్టింది.
ముఖ్యంగా ఇక్కడ ఇక్కడికి వచ్చేసిన అందరూ కూడా ప్రతి ఒక్కరికి కళావతి మేడం గారు, భాగ్యమ్మ గారు, మిగిలిన మిత్రులందరూ కలిసి, అధ్యక్షులు అందరూ కలిసి మీకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లు చూసి మధ్యాహ్నం వెళ్ళి భోజనం కూడా మీకు అరేంజ్ చేసి సంతోషంగా మీరు వెళ్ళొచ్చు. తొందరపడకుండా సంయమనం పాటించండి. మానవత అనే సంస్థ ఒక శక్తివంతమైన సంస్థ. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎంతమంది సభ్యులు ఉన్నారు అంటే ప్రొద్దుటూరులో లక్షల్లో సభ్యులు ఉంటే, మెంబర్స్ ఉంటే, ఇక్కడ మనకు మెంబర్స్ గా ఉండే వాళ్ళు చూస్తే ఫైవ్ పర్సెంట్ కూడా లేరు సమాజంలో ఉండే పాపులేషన్లో. రెండు మూడు శాతం ఉండే వ్యక్తులు కలిసి అనేక సమస్యలకి ఇక్కడ పరిష్కారం ఇస్తున్నారు. ఈ సంఖ్యను మనం ఐదు శాతానికి పెంచగలిగితే సమస్య అంటూ ఏదీ లేకుండా మనమే అన్ని కూడా పరిష్కరించుకునే శక్తివంతంగా మానవత తయారవుతుంది. మానవత లేకపోతే మన జీవితం గడవదు అనే పరిస్థితి కూడా మానవత ఏదో ఒక రోజు వెళ్తుంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి, శ్రద్ధ పెట్టి, దాతలు కూడా గౌరవించి, సభ్యులు ఎక్కువ మందిని చేర్చుకుంటూ ఒక మహత్తరమైన శక్తిగా మానవతను మార్చవలసిన బాధ్యత మనందరికీ ఉంది. అనేక మంది అభాగ్యులకి, కన్నీటి పర్యంతమయ్యే వాళ్ళకి, దుఃఖ సమయంలో ఉండే వారికి మనము వెన్నుదట్టి పది కన్నీటి బొట్లు కార్చే సమయంలో మేమున్నాము అని ఒక్క కన్నీటి బొట్టైనా ఆపగలిగితే మానవ జీవితానికి అంతకు మించిన సంపద ఈ సృష్టిలో ఏదీ లేదన్న సత్యాన్ని ప్రతి సభ్యుడు కూడా మనసు పెట్టి సంయమనం పాటించి ఒకరికొకరు కలిసిమెలిసి కులాలు ఏవైనా, మతాలు ఏవైనా, ప్రాంతాలు ఏవైనా అందరూ ఒకే అతిపెద్ద కుటుంబంగా అవతరించి ఈ సమాజంలో నూతన వెలుగు కృషి చేయాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈరోజు సహకరించే వాలంటీర్స్ కి, మా సభ్యులకి, తర్వాత మా కమిటీ మెంబర్స్ కి, పర్టికులర్లీ మా అధ్యక్షులు మరియు చైర్మన్ అయిన కళావతికి, మిగిలిన టీం మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
చేశారు. ఎంత చక్కగా అంటే ఇప్పుడు సార్కు డెబ్బై మూడు సంవత్సరాలు సంబంధించిన గైడెన్స్ ఇవ్వడము, సహకారాలు అందిస్తున్నారు. లక్ష మంది సైనికుల్లాగా మన మానవత సభ్యులు పనిచేస్తుంటే వాళ్ళందరినీ గమనిస్తూ చూస్తున్న మహానుభావుడు మన రామచంద్రారెడ్డి గారికి అందరూ కూడా చేయెత్తి నమస్కారం చేయాలి.
సేవా కార్యక్రమంలో ముందు ఉంది అని అనేసి గర్వంగా చెప్పగలుగుతాం. రాష్ట్రంలో వికలాంగులకు పరికరాలు అందించేటటువంటి సంస్థ ఒకటి విజయనగరం దగ్గర ఉంటుంది. ఇది ప్రొద్దుటూరు రెండవ సంస్థ రాష్ట్రంలో మానవతా సంస్థల్లో. సమితి శ్రీనివాసులు గారు గత మూడు సంవత్సరాల నుంచి కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వికలాంగులకు పరికరాలు అమర్చి జీవితంలో మేము కూడా అన్నీ చేసుకుంటాము అని అనేసి వాళ్లకు భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి. అదే చెప్పినా కదా, సన్నతి శ్రీనివాసులు గారు వీరు మానవతా సంస్థలో చేరి ప్రతి సంవత్సరం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కుటుంబ లేక తర్వాత తోపుడు పనులు మీ యొక్క కుటుంబాలను ఆర్థిక పరంగా అభివృద్ధి చేసుకోవాలని.
Sir sir sir
K Saraswati Saraswati గారికి రాగాల గోపి గారు అందజేస్తారు.
మా తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్తే మా తీసుకున్న వాళ్ళంతా అక్కడికి కుట్టు మిషన్ దగ్గర నిల్చోవాలి. ముందే ఇవ్వద్దండి సార్, రెండు రెండు ఇచ్చేస్తున్నారు.
మీకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు మీ కుట్టు మిషన్ ఇచ్చినందుకు మీకు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
ఏం చెప్పాలి? చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
మీకు ఈ కుట్టు మిషన్ ద్వారా కుటుంబ పోషణ జరుగుతుంది అనేదానికి మీరు ఎలా అనుకుంటున్నారు?
జరు దీని వలన మాకు బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం సార్.
సంస్థకి ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారు?
ఈ సంస్థ వీళ్ళు ఇచ్చిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మానవత వాళ్ళకు వందనములు. ఇలాంటి మిషన్లు ఇచ్చినందుకు చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే పని చేసుకున్నందువల్ల ఎంతో అభివృద్ధి పొందుతారు. తెలియని వాళ్ళకు ఇంకా పేదవాళ్ళకు ఇచ్చేగాన ఆయనకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మాలాంటి వాళ్ళకు ఎంతో మందికి ఉపయోగపడాలని ఈ మిషన్లు ఎంతో మాకు సంతోషంగా ఉంది. ఆయనకి చాలా వందనములు. అలాగే మాతా వాళ్ళకు, మేడం వాళ్ళకు, సార్ వాళ్ళకు చాలా వందనములు. ఎందుకంటే ఇలాంటి పేదవాళ్ళకు ఇలాంటి మిషన్లు ఇచ్చినందుకు జీవనోపాధం కలుగుతుందని వాళ్ళ పేరు చెప్పుకొని ఇంకా చాలామందికి కూడా పేదవాళ్ళకు ఇలాంటి మిషన్లు ఇచ్చి ఉపయోగపడతారని మేమెంతో భావిస్తూ ఆయనకి కృతజ్ఞ ధన్యవాదాలు చెప్పుకు ఉంటున్నాను.
మానవతా వాళ్ళకు ఇచ్చినందుకు ధన్యవాదాలు, సుస్వాగతము. చాలా సంతోషము, అందరికీ బాగుంది. మాకు మిషన్ మిషన్ ఇచ్చిన వాళ్ళకు అంద అందరికీ బాగున్నది. మేము ఈ చొక్కాలు కానీ అమెరికా నుంచి పంపించిన ఆయప్పకు మేము తండ్రికి, అమ్మకు, నాన్న అమ్మకు జాకెట్ కుడతాము, నాన్నకు చొక్కా కుడతాము, అమెరికా ఆయప్పకు చొక్కా కుట్టి పంపిస్తాము అమెరికాకు. మేము సుస్వాగతం, ఓం శాంతి. మేము అన్నమాట. సరస్వతి కే సరస్వతి.
అమ్మా ఎవరి వాళ్ళ ఆటో
సార్ ఇటు చూడు సార్. తీసే మేడం.
వీడియోనా?
సార్ సార్ మేడం ఎంత చూడండి మేడం. సార్ చూడండి సార్.
నువ్వు బాగుపడాలని సార్ మా ఉద్దేశం.
ఎప్పుడైనా అందరూ అనుకో.
దా సార్, కూర్చో సార్.